శుభాకాంక్షలు.
Thank you, sir.
ధర్మవరానికి గర్వకారణం. అదేవిధంగా క్రీడల్లో ఎటువంటి ప్రతిభ చాటుతున్నారో చదువులో కూడా అదే విధంగా ప్రతిభ చాటాలి, బాగా చదువుకోవాలి.
Yes, sir.
అమ్మ నాన్నల పేరు తీసుకురావాలి, ధర్మవరం కూడా పేరు తీసుకురావాలి. ఇంకా మీకు ఏ రకమైన సహకారం కావాలంటే కూడా మన ఎన్డీఏ ఆఫీస్ అక్కడ అందుబాటులో ఉంటుంది. చదువులో కూడా సహకారం అందిస్తుంది, సరేనా?
Yes, sir.
ఎప్పుడు వెళ్తున్నారు సింగపూర్కి? నవంబర్లో.
Yes, sir.
సరే, వెళ్ళే ముందు చెప్పండి, మీకు సింగపూర్ లో కూడా మన వాళ్ళు వచ్చి కలుస్తారు అక్కడ.
Yes, sir.
బాగా ప్రతిభ చాటండి, కప్పు కొట్టండి, కప్పు కొట్టి మళ్ళీ ధర్మవరానికి రండి. నేను మిమ్మల్ని స్వాగతం పలకడానికి నేను అక్కడ ఉంటాను.
Yes, sir. Yes, sir.
వచ్చిన తర్వాత దీన్ని ఇలాగే కొనసాగిస్తూ చదువులో కూడా బాగా చదువుకోవాలి, సరేనా? ఏ క్లాస్ మీరు అందరూ?
9, 10, 8th, 9th, 10th, sir.
10th వాళ్ళు కూడా ఉన్నారా?
Yes, sir.
అలాగే 10th class పిల్లలందరికీ కూడా ఒక సైకిల్ ఫ్రీగా పెట్టేస్తాం ఈ సంవత్సరం.
Yes, sir.
Ninth వాళ్ళకి next year.
Yes, sir.
Next year. అందరు మీరు 10th class వచ్చినప్పుడు అందరికీ మీరు బాగా చదువులో, అందరికీ సైకిల్ ఉంటుంది. కానీ చదువులో బాగా చదివితే తర్వాత మీకు తెలుసు కదా, 28 మంది మనము సివిల్స్ కి ఐడెంటిఫై చేసి కోచింగ్ ఇప్పిస్తున్నాం.
Yes, sir. Yes, sir.
ఇవన్నీ బాగా మీలాగే బాగా చదువుకునే అమ్మాయిల్ని, మనలాగే చిన్న కుటుంబాల నుంచి, పేద కుటుంబాలు, మధ్యతరగతి కుటుంబాల నుంచి వచ్చిన పిల్లల్ని, సివిల్స్ చదువుకోవాలి అనుకున్న వాళ్ళని ఐడెంటిఫై చేసి మనం ఫ్రీగా అక్కడ కోచింగ్ ఇప్పిస్తున్నాం. 2 నెలల్లో వాళ్ళలో కొంతమంది అయినా, తెలుసుగా సివిల్స్ అంటే ఏంటో?
Yes, sir.
IAS లో, ఐపీఎస్ లో, ఐఎఫ్ఎస్ లో, లేకపోతే కనీసం గ్రూప్ 1, గ్రూప్ 2 ఉద్యోగాలు పొందేలాగా, క్రాక్ చేసేలాగా, మన ఊరికి మంచి పేరు తెచ్చేలాగా. అదేవిధంగా బ్యాంకింగ్ సెక్టార్ లో పోవాలనుకుంటున్న వాళ్ళకు కూడా మొన్ననే 50 మందిని ఐడెంటిఫై చేసి వాళ్ళకు కూడా అందరికి కూడా ఫ్రీగా మనం కోచింగ్ ఇప్పిస్తున్నాం. కోచింగ్ ఇప్పిస్తే బాగా చదువుకొని వాళ్ళు వాళ్ళ మంచి పర్ఫార్మెన్స్ తో క్రాక్ చేస్తే వీటిని వారికి మంచి భవిష్యత్తు ఉంటుందనే ఉద్దేశంతో మీ అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు.
Thank you, sir.
Thank you.
నాకు కనీసం పేరెంట్స్ ఉన్నారా? పేరెంట్స్ కూడా, పేరెంట్స్ ఉన్నారు.
అందరికీ నమస్కారం అమ్మా. అంత బాగున్నారు కదా? బాగా పెంచుతున్నారు పిల్లల్ని, క్రీడల్లో అద్భుతంగా రాణించేలాగా. మీ అందరికీ శుభాకాంక్షలు, అభినందనలు కూడా. పిల్లలు అలాగే నేను అదే చెప్తున్నాను వాళ్ళకి, మీరు కేవలం క్రీడల్లో ప్రతిభ చాటుతున్నారు, విదేశాలకు వెళ్ళి ఆడుతున్నారు. అదే సమయంలో వచ్చిన తర్వాత బాగా చదువుకోండి, చదువులో కూడా అదే విధంగా ప్రతిభ చూపండి. మీ తల్లిదండ్రులకు మీ మీద ఎంతో నమ్మకం ఉంది, ఎంతో విశ్వాసం ఉంది. మీ భవిష్యత్తులో రాణించాలని, మీ అందరికీ ఉజ్వల భవిష్యత్తు ఉండాలని వారు కోరుకుంటున్నారు. కాబట్టి ఆ రకంగా వారి ఆ మనోభావాలకి అనుగుణంగా మీరు చదువుకోవాలని కూడా చెప్పాను. అదే నేను ఆశిస్తున్నాను. వారికి ఖచ్చితంగా ఉజ్వల భవిష్యత్తు ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఏ రకమైన సహకారం చదువులో గాని క్రీడల్లో గాని ఉంటే మాత్రం మన ఎన్డీఏ కార్యాలయం ఉంది. మీరందరూ ఆశీర్వదించిన సత్యకుమార్ అందుబాటులో ఉంటాడనే విషయం గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుకుంటూ మీ అందరికీ ఇంకోసారి నమస్కారం, శుభాకాంక్షలు.
నమస్తే సార్.